మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు గురుగారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు శ్రీమాత్రేనమా గురుగారు దైవం కళ్ళలోకి రావడం అనేది చాలా గొప్ప విషయం అందరికీ సాధారణంగా రారు చెడు కళ్ళలో ఇలా వస్తూ ఉంటాయి కానీ దేవుడే కళ్ళలోకి వస్తున్నాడంటే చాలా మంచి విషయం అయితే అమ్మవారి కళ్ళలోకి వస్తే ఒక రకమైన సంకేతాలు ఉంటాయి ప్రత్యేకంగా వినాయకుడు కళ్ళలోకి వస్తే ఏం జరగబోతుంది ఎలాంటి సంకేతాలు అంతాయి అంటే ఇలా దైవం దైవం కల్లోకి వస్తుందంటే పూర్వజన్లో మనం మంచి కర్మలు చేసినట్లయినా ఓవరాల్గా దీన్ని ఎలా చూడొచ్చు అంటారు యా మంచి ప్రశ్న వేశారండి ఇక్కడ రెండు ప్రశ్నలు మీరు సంధించారు ఒకటి గణపతి కల్లోకి రావడము రెండవది కర్మ థియరీ రెండుకి నేను మీకు క్లారిటీ ఇస్తాను ఫస్ట్ అసలు మనకెందుకు స్వప్నాలు వస్తాయి అంటే ఒకటి అమ్మవారు స్వప్న రూపంలో ఉంటుంది యాదేవి సర్వభూతేషు స్వప్న రూపేణ సంస్థ లజ్జారూపేణ సంస్థిత విద్యారూపేణ సంస్థిత ఇలా చాలా రకాలు ఉన్నాయి అలాగే ఎందుకు వస్తుందండి కళలోకి మనకి ఒక అలర్ట్నెస్ చెప్పడానికి మనం బాగా బాధల్లో ఉన్నాం నీకేం కాదు అని నేనున్నాను నీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి అమ్మవారు ఇచ్చేటువంటి ఒక గొప్ప సంకేతం దేవతారూపంలో రావడం అదొకటి కారణం రెండవది వీళ్ళకి నడుస్తున్న మహాదశ అంతర్దశలు బట్టి కళ్ళు వస్తుంటాయి పంచమంలో లేదా పన్నెండవ స్థానంలో రాహుకేతులు సంచరిస్తుంటే వాళ్ళకి ఎక్కువ సర్పాలు వస్తుంటాయి కళ్ళలోకి అయితే ఇక్కడ గణపతి అన్నారు గణపతి అంటే ఏమిటంటే నీకు ఇంకా ఈ రోజు నుంచి అన్ని ఆటంకములు తొలగిపోబోతున్నాయి అని చెప్పడం తొలగించేవాళ్ళు గణపతి అంతేగా దేవతలకు కూడా మనకే కాదు దేవతలకి కూడా ఏదైనా ఆటంకాలు వస్తే ఆయనే తొలగించాలి మనకి నామాల్లో చూడండి కామేశ్వర ఒక కల్పిత శ్రీ గణేశ్వర అని ఒక నామం ఉంటుంది అదేంటే ఏమి లేదు అక్కడ బండాసురుడు తమ్ముళ్ళు ఇద్దరు ఉంటారు అందులో ఒకడు ఏం చేస్తాడు బాబోయ్ వీళ్ళు అతరగొట్టేస్తున్నారు బీభత్సమైన యుద్ధం చేసేస్తున్నారు శక్తి సేనలు ఎలాగ రాపడం అని చెప్పని ఒక విఘ్నశిలా యంత్రాన్ని పైన చూసి అది ఒక దగ్గర పడితే దాని యంత్రం యొక్క ప్రభావం ఏంటంటే అందరికీ నీరసం వచ్చేస్తుంది ఆ ఏం చేస్తాం ఏ యుద్ధం చేస్తాం నాకో దెబ్బ వాడికో దెబ్బ నేను అహ అంటమని చంపేస్తాను క్రెడిట్ ఎవరికి అమ్మవారికి వెళ్ళిపోతుంది మనం యుద్ధం చేయడం క్రెడిట్స్ వాళ్ళకి వెళ్ళడమా మనలో కొంతమంది చచ్చిపోతే బండాసుడికి వెళ్ళిపోతుంది క్రెడిట్ చిచి ఆ అవసరం శుభ్రంగా పడుకుంటే ఎంత బాగుంటుందో అని నిద్రపోతుంటారు ఈ వారాహి అమ్మవారు మంత్రిని అమ్మవారు లేకపోతే లేకపోతే ఏంటి నిద్రపోతున్నారేంటి లేక ఎవరి కోసం ఎవరు ఏ యుద్ధం ఎవరిని ఎవరు చంపాలి చక్కగా ఎంత బాగుందని ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతుంటారు అర్జునుడు ఎలా అయితే శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధ రంగంలో మధ్యలోకి తీసుకెళ్తే నేను చెయ్యను అన్నట్టుగా మాట్లాడుతుంటారు అప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళు అమ్మవారికి చెప్తారు అమ్మ ఏంటి ఇలా ఇది పరిస్థితి నాకు తెలిసిన ఏమైందో అని అప్పుడు వీళ్ళిద్దరూ అంటే ఈశ్వరుడు పక్కన కూర్చుంటాడు అమ్మవారికి కూర్చున్నప్పుడు ఇలా చూస్తుంది ఏం చేయాలి ఈశ్వరుడు అంటాడు నువ్వేం చేయొద్దన్నావు కానీ నన్ను జస్ట్ కూర్చోమన్నావు కానీ నేను కూర్చొని చూస్తున్నా అని ఇద్దరు ఒకరి ముఖంలో ఒకరు చూసుకొని ఆ నవ్వు నుంచి పుడతాడు అందుకే కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర నవ్వు నుంచి పుట్టిన వాడు ఏమిస్తాడంటే మనకు నవ్వులే ఇస్తాడు అలా అమ్మాయి ఏం చేయాలి ఎవడో ఏదో పెట్టడం పోయింది అంటే ఒకే ఒక గుద్దుతో ఆ విఘ్నేశలా యంత్రాన్ని బద్దలు చేస్తారు అప్పుడు అందరూ మళ్ళీ ఇలా సరే ఏంటి ఇలా ఉండిపోయి పదండి యుద్ధం చేస్తాం అలా ఏంటంటే మీకు కళలోకి వచ్చాడు గణపతి అంటే అది మొట్టమొదటిగా మీరు ఎంతో సాధకులు అయితే కానీ రారు అంత ఈజీగా అంటే గణపతి విషయంలో లేదా పూర్వజంలో చేసిన సాధనవి ఉంటుంది పూర్వజంలో కొంత చేసి ఉంటారు ఈ జన్మలో ఇంకొంత బ్యాలెన్స్ ఉంటుంది లేదు మీకు ఒక మంచి సమయం రాబోతుంది ఇంక ఇక్కడ నుంచి కష్టాలన్నీ అన్నీ తొలగిపోబోతున్నాయి మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోబోతున్నాయి ఖచ్చితంగా అప్పుడు గణపతి కల్లోకి వస్తాడు ఆయన ఆయన వచ్చాడు కల్లోకి వచ్చాడు అతను మాటి మాటి పదే పదే కనిపిస్తున్నా బయట మనకి దాని అర్థం కూడా మనకి చూడండి ఒక్కోసారి న్యూమరాలజీలో ఒక లెక్క ఉంటుంది ప్రతిసారి నాకు ఎందుకు వన్ నెంబర్ కనిపిస్తుంది అండి అంటాడు రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు డబుల్ డిజిట్ కనిపిస్తుందండి అంటారు ఏమునండి నాకు ఈ మధ్య అన్నీ వాచ్ టైం చూసినా అదే కనిపిస్తుంది నెంబర్ చూసినా అదే కనిపిస్తుంది ఏదైనా ఒక ముఖ్యమైన విషయం చూసేటప్పుడు అదే నెంబర్ కనిపిస్తుంది డిజిటల్లో అంటూ అంటే ఏమిటి అది ప్రకృతి ఇచ్చేటప్పుడు ఒక సంకేతం అలాగే ప్రకృతి అమ్మవారి అదే శక్తి రూపిణి గణపతి రూపంలో మనకు ఇచ్చిందంటే అమ్మయ్యా నాకు ఇంక ఈ రోజు నుంచి అన్ని క్లియర్ అవుతాయని అర్థం చేసుకోవచ్చు అంటారు అయితే మీరు ఇందాక కర్మ అన్నారు దాని గురించి నేను మీకు విషయం చెప్తాను కర్మని ఎవరు చీట్ చేయలేరు నిన్ను కూడా కర్మ చీట్ చేయదు నువ్వు ఎక్కడ దాక్కుందో వచ్చేస్తుంది కర్మ ఓకే అలాగే మరొక విషయం ఏంటంటే కర్మ కర్మ అనుకుంటుంటాం కదా అది ఎక్కడి నుంచో వచ్చేది కదా మనం చేసింది మనకు వస్తుంది అది మీ ఒక పిల్లవాడు ఎగ్జామ్ రాశాడు ఎలా రాశాడు దాన్ని బట్టి మార్కులు వస్తాయి నువ్వేం తిన్నావో దాన్ని బట్టి నీ నీ శరీరం తయారవుతుంది ఇప్పుడు కొంతమందికి బాగున్నట్టు ఎవరు గారు తప్పు చేస్తున్నామో మనల్ని ఎవరు చూస్తారులే కాదులే ఇక్కడ మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నట్టు ఏంటంటే ఎవరు చూస్తారులే ఒక ధీమా నేను దీనిని తప్పించేసుకోగలను అనుకుంటాడు కానీ ఇక్కడ ఏంటంటే మనకి శాస్త్రాలు చెప్పినటువంటి విషయం ఏంటంటే సూర్య చంద్రుడు సాక్షులట సూర్యుడు చంద్రుడు లేనటువంటి సమయం ఉండదు చెవుల దగ్గర ఇద్దరు దేవతలు ఉంటారు వాళ్ళు చూస్తుంటారట కంటి దగ్గర ఇద్దరు దేవతలు ఉంటారు చూస్తుంటారట మన కళ్ళ దగ్గర మన చెవుల దగ్గర దేవతలు ఉంటారు వాళ్ళు ప్రతిదీ రికార్డ్ చేస్తుంటారు ఇలా సూర్యచంద్రులు కన్ను చెవుల దగ్గర ఉండేటువంటి వారు ఈ వాయువులోని వీళ్ళందరూ రికార్డ్ చేసి ఒక ఐదు సెట్లుగా తయారు చేస్తారట ఈ ఐదు ఒకటే అయి ఉండాలి ఈ ఐదులో ఒకళ్ళొకటి ఒకటి రాసినా సరే మళ్ళీ రీ రీవెరిఫికేషన్ జరుగుతుంది కేసు మళ్ళీ రీస్టడీ చేయండి అన్నట్టుగా అలా చూసి మనకి ఆ కర్మ ఫలితాన్ని పరమేశ్వరుడు మనకి ఇస్తాడు కాబట్టి ఏంటంటే మనం చేసిందే మనం అనుభవిస్తూ మనం బాధపడుతుంటాం ఇంకా కొన్ని గమ్మత్తైన విషయం చెప్తాయి ఇక్కడ కొంతమంది చూడండి అబ్బాయి ఏమిటోనండి అసలు అన్నీ ఉన్నాయి కానీ డబ్బులు లేవని ఏడుస్తుంటాడు ఇప్పుడు పాస్ట్ లైఫ్లో ఏం జరిగింది తెలుసా అక్కడ డబ్బులు ఉంటాయి కానీ ఏమీ ఉండవు మంచి భార్య ఉండదు మంచి పిల్లలు ఉండరు అప్పుడు వాడు ఏం కోరుకుంటా అంటే డబ్బులు లేకపోయినా పర్లేదు మంచి భార్య మంచి పిల్లలు ఉంటే చాలండి అనుకుంటాడు ఇక్కడ వచ్చేసరికి డబ్బులు పెద్దగా ఉండవు కానీ వీళ్ళు ఉంటే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అంటే మనం ఎక్కడ పుట్టాలి ఎలా పుట్టాలి మనమే ఒక మాటి మాటికి అనుకోని అనుకోని ఒక అనుకోని లాగా అక్కడ పుడతాం కానీ మనకు తెలియక అబ్బా మంచి భార్య డబ్బులు డబ్బులే అప్పుడు మనం ఏడుస్తుంటాడు సో ఏదో అంటూ ఉంటారు కదా మనిషికి ఏదోన్నా కూడా ఏది లేదో దానికోసం పరితపిస్తూ ఉంటాడు దానికోసమే పరితపిస్తుంటాడు ఉన్నదానిలో ఆనందంగా ఉంటుండాలి కర్మని మనం ఇంకొకటి కర్మకారకుడు ఎవరు శని చాలామంది చేసే పెద్ద మిస్టేక్ చెప్తాను చూడండి ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి కర్మకారకుడైన శని శని పట్టుకొని పీడించేస్తున్నాడు శని తినేస్తున్నాడు పట్టుకొని అంటూ ఉంటారు అది చాలా పెద్ద దోషం ఎందుకంటే అది కేవలం శని ఉన్నట్టే కాకుండా శనికి తండ్రి ఎవరు రవి అంటే మీరు శని దోషము చుట్టుకుంటారు రవికి సంబంధించిన దోషం కూడా వస్తుంది తండ్రిని ఇప్పుడు పిల్లలంటే తండ్రి ఆనందంగా ఉంటారా కాబట్టి రవి దోషం వస్తే ఇంకా డేంజర్ అండి అనారోగ్య బాధలు అలాగే కీర్తి నశిస్తుంది పేరు ప్రఖ్యాతలు పోతాయి కాబట్టి పొరపాటును కూడా గ్రహాలని తినేస్తున్నాడు పట్టేశాడు ఎప్పుడు రా బాబు ఇలాంటివి వాడకూడదు ఇవన్నీ ఏంటంటే గ్రహాలు మనం చేసుకున్న కర్మని ఫలితం ఇచ్చేవి అంతే అవి సో ఓవరాల్గా స్వప్న శాస్త్రం గురించి అలాగే వినాయకుడు కల్లో కనిపిస్తే ఏం జరుగుతుంది అనే దానికి అద్భుతమైన వివరణ ఇచ్చారు గురుగారు ధన్యవాదాలు శ్రీమాత